ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. తెలంగాణలో మెట్రో ఇప్పుడు ప్రభుత్వం చేతికి వస్తుందండి. ఎందుకంటే మెట్రోలో రెండో దశ, మూడో దశ దానికి మెట్రో అధికారులు ఒప్పుకోవడం వల్ల సీఎం రేవంత్ రెడ్డి గారు మెట్రోను ప్రభుత్వమే తీసుకునే విధంగా నిన్న చర్చలు జరిపారు. చూస్తే సర్కారు చేతికి మెట్రో ఇంకా మొదటి దశ నిర్వహణ ప్రభుత్వానిదే, ఇంకా రెండో మూడో దశ అంటే ఇంకా ప్రభుత్వం చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి హైదరాబాద్ నగరం అంతా మెట్రో విస్తరణ చేయాలన్న రేవంత్ రెడ్డి గారు కోరికను మెట్రో వాళ్ళు వేయి కొంచెం డబ్బులు ఆదాయం లేదనే ఉద్దేశంతో మేము చేయలేమని చెప్పడంతో రేవంత్ రెడ్డి గారు అటు ఎల్ఎన్టీ అధికారులు కూర్చొని మాట్లాడుకున్నారండి. ఏమరంటే దీనికి కంపెనీ మెట్రోకున్న అప్పులు ఎంత, దాని పరిస్థితి ఏమి కూడా చర్చించుకున్నారు. మొత్తం మెట్రోకుండే అప్పులు కూడా మొత్తం బ్యాంకుల దగ్గర తీసుకున్న మెట్రో అప్పులను కూడా ప్రభుత్వమే చెల్లించే విధంగా, ఇంకా కంపెనీ వాటా కింద ఎల్ఎన్టీకి ఎంత డబ్బులు ఇచ్చేది అది కూడా అన్నీ మాట్లాడుకున్న తర్వాత రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఈ ఒప్పందం కుదిరిందండి. ఏమరంటే హైదరాబాదు నగర భవిష్యత్తుకు సంబంధించి కీలకమైన ముందడుగు పడింది. మెట్రో రైలు సేవలు నగరమంతా విస్తరించేందుకు అవసరమైన రెండో దశ, మూడో దశ మెట్రో నిర్మాణానికి అడ్డంకులు కూడా తొలగిపోయినాయి. రెండు మూడు దశల్లో ఏ రకంగానూ భాగస్వామ్యం పంచుకోవడానికి సిద్ధంగా లేమని ఎల్ఎన్టీ సంస్థ సంస్థను సాగనంపి తొలి దశ మెట్రోను స్వాధీనం చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దాంతో దేశంలోనే తొలి ప్రైవేటు మెట్రో ప్రభుత్వ పరం అవుతుంది. సీఎం రేవంత్ రెడ్డి గారు గురువారం కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఎల్ఎన్టీ ప్రతినిధులతో చర్చలు జరిపారు. మెట్రో మొదటి దశ కింద పదమూడు వేల కోట్ల అప్పులను ప్రభుత్వం తీసుకోవడానికి అంగీకరించారు. ఎల్ఎన్టీ మీద వివిధ బ్యాంకుల్లో ఎల్ఎన్టీ తీసుకున్న పదమూడు వేల కోట్లకు అప్పులను ప్రభుత్వ పరంగా మేము కట్టుకుంటామనేది కూడా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే hyderabad metro rail special versus heavy vehicle L and T భాగమైన ఐదు వేల తొమ్మిది వందల కోట్ల మొత్తంలో రెండు వేల కోట్లు వన్ టైం సెటిల్మెంట్ కింద చెల్లించేందుకు సమ్మతంగా తెలిపారు. ఈ ప్రక్రియ ముగిసిన వెంటనే మెట్రో తొలిదశ నిర్మాణ ప్రభుత్వం చేతికి వస్తుంది. అది నిన్న జరిగిన దాంట్లో. ఇంకా చూసుకుంటే ఏమవుతుందంటే సర్కారు చేతికి మెట్రో, ఇంకా మొదటి దశ నిర్వహణ ప్రభుత్వానిదే. ఈ హైదరాబాద్లో మెట్రో విస్తరణ కోసం ఇంకా అడ్డంకులు కూడా తొలగిపోతాయి. ఎందుకంటే ప్రభుత్వం చేతికి మెట్రో వచ్చిందంటే రెండో దశ కావచ్చు, మూడో దశ కావచ్చు. రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ నగరం విస్తీర్ణ నగరం, దీన్ని మెట్రో నా మెట్రో మొత్తం హైదరాబాదు మారుమూలలు కూడా తీసుకెళ్లాలన్న రేవంత్ రెడ్డి గారి కల కూడా నెరవేరుతుంది. ఎల్ఎన్టీ వాళ్ళు దానికి రెండో దశ మూడో దశగా సంబంధించిన విస్తరణకు వాళ్ళు ఒప్పుకోకపోవడంతో ప్రభుత్వమే మెట్రోను తీసుకొని ప్రజలకు అందుబాటుగా ఉండడానికి కూడా రేవంత్ రెడ్డి గారి సర్కారు ఆలోచించింది. ఎందుకంటే సర్కారు చేతికి మెట్రో వచ్చేస్తే ఇంకా ఇంకా మొదటి దశ నిర్వహణ ప్రభుత్వానిదే, రెండు మూడో దశలు ఇంకా రేవంత్ రెడ్డి గారే సర్కారే దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కూడా పనికిస్తుంది. అయితే పదమూడు వేల కోట్ల రుణం చెల్లించే చెల్లింపును కూడా ప్రభుత్వం అంగీకరించింది. ఇంకా కంపెనీ వాటా కింద ఎల్ఎన్టీకి రెండు వేల కోట్లు ఇవ్వడానికి కూడా అంగీకరించింది. కంపెనీ ప్రతినిధులతో చర్చలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో కుదిరిన ఒప్పందము. ఇంకా ఏం చేశారంటే రెండో దశ మెట్రోకు మార్గం సుగమం, హైదరాబాదు నగర చరిత్రలో మరో అధ్యాయమం, ఎల్ఎన్ ఎల్ఎన్టీతో భాగస్వామ్య ఒప్పందం కుదిరితేనే రెండో దశకు అనుమతిస్తామని కేంద్రం షరతు. ప్రతిస్తంభన తొలగించేందుకు చొరవ చూపిన సీఎం, చర్చలకు వచ్చిన ఎల్ఎన్టీ సీఎండి, రెండు దశల్లోనూ భాగస్వామి కావాలన్న సీఎం, రవాణా వ్యాపార వదులుకున్నామన్న సీఎండి, కావాలంటే మొదటి దశ ఇస్తా ఇస్తా ఇచ్చేస్తామని ఆఫర్ స్వీకరించేందుకు సరేనన్న రాష్ట్ర ప్రభుత్వం. మెట్రో చేతిలో రెండు వందల అరవై ఎకరాలు ప్రభుత్వమే అమ్ముకోవచ్చు, అప్పు భారం కూడా తగ్గుతుందనేది కూడా అధికారుల అంచనా. ఎందుకంటే మెట్రో మెట్రో వాళ్ళ చేతుల్లో ఆస్తులు ఉన్నాయి, రెండు వందల ఎకరాల భూమి ఉంది. ఇదంతా కూడా అమ్ముకుంటే కూడా ఈ మెట్రో మీద అప్పు తొలుగుతుంది అనేది కూడా వాళ్ళు ప్రభుత్వ అధికారులు ఒక అంచనాకు వచ్చారు. ఏమిటంటే ఎల్ఎన్టీతో భాగస్వామ్య ఒప్పందం కుదిరితేనే రెండో దశకు అనుమతిస్తామన్న కేంద్రం షరతు, ప్రతిస్తంభన తొలగించేందుకు చొరవ చూపిన సీఎం, చర్చలకు వచ్చిన ఎల్ఎన్టీ సీఎండి, రెండో దశల్లోనూ భాగస్వామ్యం కావాలన్న సీఎం, రవాణా వ్యాపారము వదులుకున్నామన్న సీఎండి, కావాలంటే మొదట మొదటి దశ ఇచ్చేస్తామని ఆఫరు స్వీకరించేందుకు సరేనన్న రాష్ట్ర ప్రభుత్వము. చూడండి, భాగస్వామి కావాలంటే మొత్తం మీకే ఇచ్చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం చేతిలోకి కూడా ఇది పోతుంది అనేది కూడా మనకు తెలుస్తుంది. ఇది మన చూస్తే పరిస్థితి చూస్తే ఏముందంటే తమ వాటా మొత్తం ప్రభుత్వం కేంద్రానికి డిపిఆర్ పంపింది. అయితే మొదటి దశ ఎల్ఎన్టీ చేతిలో ఉన్నందున ఆ సమస్యతో అవగాహనకు రావాలని కేంద్రం సూచించడంతో పాటు పలు అభ్యంతరాలను వ్యక్తం చేసింది. ఆ ఒప్పందం చేసుకోవడానికి ఎల్ఎన్టీ అంగీకరించకపోవడంతో రెండో దశకు అడ్డంగా మారకూడదన్న ఉద్దేశంతో మొదటి దశను ప్రభుత్వమే తీసుకోవాలని నిర్ణయించింది. చూడండి, ఎల్ఎన్టీ దగ్గర ఉన్న మొదటి దశది మొత్తం కూడా ప్రభుత్వము ఆధీనంలో తీసుకొని ఇంకా రెండో దశను మూడో దశను హైదరాబాద్ నగరం అంతా ఎల్ఎన్టీ మెట్రోను విస్తరించాలన్న సీఎం రేవంత్ రెడ్డి గారి చర్చలు సఫలం కావడంతో ఒక హైదరాబాద్ నగరానికి మంచి చేసింది. అయితే రెండో దశ ఈక్విటీ భాగస్వామిగా ఉండేందుకు ఎల్ఎన్టీ నిరాకరణ. సమావేశానంతరం ప్రభుత్వము మెట్రో రైలు గ్రూప్ నుంచి ఓ ప్రకటన విడుదలైంది. దీని ప్రకారము హైదరాబాద్ నగరం చుట్టుపక్కల ప్రాంతాల్లో పెరుగుతున్న ప్రజా రవాణాను డిమాండ్ పరిగణలోకి తీసుకొని రెండో దశ ఏ బి కింద ఎనిమిది లైన్లతో మొత్తం నూట అరవై మూడు కిలోమీటర్ల దూరం అదనపు మెట్రో నిర్మాణానికి కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపింది. దీనిపై కేంద్ర ప్రభుత్వం పలు దఫాలుగా సమీక్షించింది. మొదటి దశ ప్రైవేటు చేతిలో ఉండగా రెండో దశ ప్రభుత్వం చేపడుతుందని, రెండింటిని కలిసి సమీకృత నిర్వహణకు ఒప్పందానికి రావాలని కేంద్రం సూచించింది. ఇది జరిగితేనే తదుపరి ప్రక్రియ ప్రాసెస్ చేయగలమని పేర్కొంది. దీంతో రెండో దశలోనూ కేంద్ర ప్రభుత్వం తరపున జాయింట్ వెంచర్గా పాల్గొనని ఎల్ఎన్టీని కేంద్రం కోరింది. అయితే రెండో దశలో భాగస్వామిగా ఉండడానికి కానీ మొదటి దశ కలిపి నిర్వహించడానికి అంగీకారం తెలుపుతూ ఒప్పందంపై సంతకం చేయడానికి ఎల్ఎన్టీ అంగీకరించలేదు. చూడండి, ఇది ఎందుకంటే మొదటి దశ ఎల్ఎన్టీ చేసింది, ఇప్పుడు రెండో దశ మూడో దశ విస్తరించాలంటే మొదటి దశ ఏమో ఎల్ఎన్టీలో ఉంటుంది, రెండో దశ ప్రభుత్వం చేస్తామంటే కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోలేదు. అందుకని మొదటి దశ నుంచి మొత్తం కూడా తీసేసుకున్నారు. దానికి గాను ఎల్ఎన్టీకి పదమూడు వేల కోట్ల అప్పును ప్రభుత్వం తీసుకొని వివిధ బ్యాంకులకు చెల్లిస్తుంది అనేది కూడా చెప్తుంది. ఇంకా ఐదు వేల తన ఈక్విటీ విలువగా ఐదు వేల తొమ్మిది వందల కోట్లు చెల్లించాలని ఎల్ఎన్టీ ఎండి సుబ్రహ్మణ్యం గారు కోరారు. రెండు వేల ఇరవై రెండు జూలై ఇరవై రెండున జరిగిన అనుబంధ కాన్సెన్సస్ అగ్రిమెంట్ ప్రకారం మూడు వేల కోట్లు చెల్లించాల్సి ఉండగా తొమ్మిది వందల కోట్లు మాత్రమే ఇచ్చారని, మరో రెండు వందల కోట్లు చెల్లించాలి ఉందన్న అంశం చర్చకు వచ్చింది. చూడండి, ఈ పదమూడు వేల కోట్ల అప్పును ప్రభుత్వం తీసుకోవడంతో పాటు మెట్రో రైళ్లు ఈక్విటీ కింద రెండు వేల కోట్లు వన్ టైం సెటిల్మెంట్ కింద చెల్లించడానికి ప్రభుత్వం అంగీకరించింది. ప్రభుత్వం మొదటి దశ మెట్రో రైలు టేక్ ఓవర్ చేయడానికి తదుపరి కార్యాచరణ చేపట్టాలని నిర్ణయించారు. చూడండి, మెట్రో ఇంకా ప్రభుత్వం చేతిలోకి వస్తుంది. హైదరాబాద్ నగరం విస్తరించడానికి ఇదొక మంచి శుభ పరిణామం. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను కూడా లైక్ చేయండి. Thank you.